జాగ్రత్త పడవలసిన విషయాలు నేను మీతో పంచుకుంటాను. కొరింథీయులకు రాసిన పత్రిక రెండో పత్రిక పదో అధ్యాయ పదకొండో అధ్యాయము మొదటి కొన్ని వచనాలు మనము చదువుకుందాం. అక్కడ అపోస్తులైన పౌలు, జాగ్రత్తగా వినండి, సంఘాన్ని ఒక కన్యకను వివాహానికి ఎలా సిద్ధపరిచి వివాహానికి అప్పగిస్తారో, నేను మీ విషయంలో అంటే కొరింథీయుల విషయాలలో అంటున్నాడు, విశ్వాసులను సంబోధిస్తూ ఈ మాట అంటున్నాడు, నేను మిమ్మల్ని ఏ రీతిగా అంటే ఒక కన్యక వివాహానికి ఎలా సిద్ధపరచబడుతుందో ఆ రీతిగా క్రీస్తుకు అప్పగించాలని, క్రీస్తుకు నేను ఇవ్వాలని నేను ప్రయాసపడుతున్నాను అని చెప్తున్నాడు. మూడవ వచనాన్ని గమనించండి. కానీ ఒక భయం మాత్రం నాలో ఉంది అంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఏం భయం అంట? ఏ సాతాను, ఏ సర్పము అవ్వను మోసం చేసి, మోసం చేసిన తర్వాత ఎంత పవిత్రంగా దేవునికి వాళ్ళు సమర్పించుకున్నారో ఆ సమర్పణను సాతాను ఏం చేసినాడంట? మోసము చేసి వాళ్ళ మనసులను త్రిప్పివేసి దేవునికి దూరంగా లాక్కొని వెళ్ళినట్లుగా ఏ రీతిగా అయితే లాక్కొని వెళ్ళినాడో మీ మనస్సులను కూడా వాడు మోసం చేసి ఆకట్టుకొని వాని వైపున లాక్కొని క్రీస్తుతో ఏ రీతికైతే మీరు సంబంధం కలిగినారో, ఏ సమర్పణ కలిగినారో, పవిత్రమైన సంబంధం కలిగినారో దాన్ని పెంచే ప్రయత్నము వాడు చేస్తూ ఉన్నాడు. గనుక ఒక భయము నేను కలిగి ఉన్నాను, ఏమైనా వాడు వచ్చి మిమ్మల్ని మోసం చేస్తాడేమో. దేవుని బిడ్డలారా, ఏ రీతిగా సాతాను ఆదాము అవ్వలను మోసం చేసినాడు? వాళ్ళ మనస్సులను ఆకట్టుకున్నాడు, ఆలోచనను ఆకట్టుకున్నాడు. ఎలా ఆకట్టుకున్నాడు? దేవుడు ఏ వాక్యమైతే ఇచ్చినాడో, ఏ వాక్కునైతే ఇచ్చినాడో ఆ వాక్యానికి విరుద్ధంగా వాడు వచ్చి ఏమని మోసం చేసినాడంటే, నిజంగా దేవుడు అట్లా చెప్పినాడా? ఒకవేళ దేవుడు అలా చెప్పినాడంటే దేవుడు మంచివాడు కాదు, ఎందుకంటే మీరు కొన్ని పొందుకోవాలా అనే ఆశ ఆయనకు లేదు. మీరు కూడా దేవుళ్ళలాగా తయారైపోతారు ఆ పండుని తింటే. అందుకోసమే దేవుడు మిమ్మల్ని ఆపి పెడుతున్నాడు. మీరు తింటే మీరు చనిపోరు, ఏమాత్రము చనిపోరనే కొత్త సిద్ధాంతము, కొత్త బోధన తెచ్చి మనసులను ఆకట్టుకొని నమ్మించి తినిపించి అని ఏం చేసినాడంటే తన వైపున ఆకట్టుకున్నాడు. దేవుని బిడ్డలారా, ఏదైతే ఆదాము అవ్వకు జరిగినదో అది ఒక సేవకునికి జరగచ్చు. ఏదైతే ఆదాము అవ్వకు జరిగినదో అది ఒక విశ్వాసికి కూడా జరగచ్చు. ఈ విషయాన్ని మీరు ప్రతి ఒక్కరూ గ్రహించాలి. మీరు ఏ సమర్పణ అయితే క్రీస్తునందు మీరు కలిగి ఉన్నారో దాన్ని చెడగొట్టడానికి వాడు ఏం చేస్తాడంటే మోసపూరితమైన మాటలను, బోధను, డాక్ట్రిన్ని, సిద్ధాంతమును వాడు తీసుకొచ్చి మీ విశ్వాసాన్ని పరీక్షించేటట్టుగా చేస్తాడు, మీ నమ్మకాన్ని పరీక్షించేటట్టుగా చేస్తాడు, దేవుని యొక్క గుణాన్ని డౌట్ పడేటట్టుగా చేస్తాడు, దేవునికి విరుద్ధంగా మిమ్మల్ని తయారు చేయడానికి ప్రయత్నం చేస్తాడు. అందుకోసమే సేవ చేసేవాళ్ళు ఎందుకు వాళ్ళు వాక్యాన్ని పదే పదే మనకు బోధ చేస్తూ ఉన్నారంటే, మనము మన మనస్సులను త్రిప్పివేయకుండా సంపూర్ణంగా క్రీస్తుకే సమర్పించబడి, క్రీస్తుకే అంటుకట్టబడి, క్రీస్తుకే నమ్మకంగా ఉండేటట్టుగా వాళ్ళు బోధిస్తున్న మాటలను జాగ్రత్తగా మనం తీసుకునేటట్టుగా మనం ఉండాలి. ఒక దినం రాబోతా ఉంది, శ్రద్ధగా నీవు ఆ మాటలను తీసుకున్నట్లయితే సాతానుగాడు ప్రవేశిస్తాడు, సాతాను అవకాశం తీసుకుంటాడు. ఏవైతే నువ్వు బోధించబడ్డావో, నేర్పించబడ్డావో, ఏ సమర్పణ అయితే నువ్వు దేవుని విషయంలో కలిగి ఉన్నావో దాన్ని చెడపగొట్టడానికి, పాడు చేయడానికి వాడు వస్తాడు. వేరే తీసుకొని వస్తాడు, వేరే రకమైన బోధన తీసుకొని వస్తాడు. దేవుని బిడ్డలారా, వీలైతే వేరే యేసును పట్టుకొని వస్తాడు. ఈ లేఖనాల్లో రాయబడిన యేసు కాదు, వేరే యేసు ప్రభుని వేరే కల్పన కథలతో తయారు చేసిన, ఇమాజినేషన్స్తో తయారు చేసిన, ప్రత్యక్షపరచబడిన వాక్యంలో ప్రత్యక్షపరచబడిన క్రీస్తు కాదు, మరొక క్రీస్తును వాడు తీసుకొని వస్తాడని నాలుగో వచనంలో చూస్తున్నాం. ఉందా అక్కడ? ఏమనుందండి అక్కడ? చూడండి, మూడో వచనం నుంచి ఒకసారి చదవండి.
సర్పము తన కుయుక్తి చేత హవ్వను మోసపరిచినట్లు
అవ్వను మోసపరిచినట్లుగా సర్పము.
మీ మనస్సులను చెరపబడి.
చూడండి, సాతాను వచ్చి మొట్టమొదటిగా చెరిపేది ఏంటి తెలుసా? మీ ఆలోచనను, your thinking faculty. He will attack your minds. మీరు ఆలోచన చేసే విషయం దేవుడు ఇట్లా అని మీరు తలంచినారు వాక్యం బట్టి, వాడు వచ్చి అక్కడే వాడు దాడి చేస్తాడు, ఆలోచనలోనే దాడి చేస్తాడు. హల్లెలూయా.
చదవండి.
మీ మనస్సులను చెరపబడి క్రీస్తు ఎడలనున్న సరళత నుండి పవిత్రత నుండి ఎట్లయినను తొలగిపోవునేమో అని భయపడుచున్నాను.
చెరపబడి ఆ, ఆ, నేను భయపడుచున్నాను అంటున్నాడు. ప్రయాసపడే వాళ్ళు ప్రయాసపడుతూ ఉంటారు, కానీ దేవుని బిడ్డలారా, ఎక్కడైతే దేవుని బిడ్డలు వాక్యాన్ని నేర్చుకోవాలో, వాక్యంలో కట్టబడాలో శ్రద్ధ చూపించక నిర్లక్ష్యం వహిస్తారో, ఒక దినం రాబోతుంది. ఈ రీతిగా బోధ చేసేవారు ఉన్నప్పటికీ, ఇటువంటి బోధలో నిలబడినప్పటికీ, ఈ బోధలో పాలు పొందు పాలు పొందినప్పటికీ ఒక రోజు వస్తుంది, దాంట్లో కట్టబడకపోతే ఒక రోజు మనం సాతాను చేత మోసగించబడి ఏ దేవుడినైతే నమ్మినామో, ఏ యేసునైతే మనం పట్టుకున్నామో అదే యేసుకు వ్యతిరేకంగా మనం తయారవుతాము. అదే యేసును తృణీకరిస్తాము. ఏ యేసునైతే దేవుడు అని ప్రకటించినామో ఆయన దేవుడు కాదని ప్రకటించే స్థితిలోనికి మనం వెళ్ళిపోతాము. ఏ నిరీక్షణ అయితే మనము నిత్య జీవితం గురించి మనం కలిగి ఉన్నామో, నిత్య జీవితమే లేదు, పరలోకమే లేదు, నరకమే లేదనే సిద్ధాంతంలోనికి మనం వెళ్ళిపోతాము. ఎందుకు తెలుసా? వాక్యం అనే పునాది మీద జీవితాన్ని కట్టుకోవట్లేదు. ఇక్కడ చూడండి, నాలుగో వచనం చూడండి, ఏమంటున్నాడు అక్కడ పౌలు?
ఏలయనగా వచ్చిన వాడెవడైనను మేము ప్రకటింపని మరి ఒక యేసును ప్రకటించినను.
ఏలయనగా చూడండి, మేం ప్రకటించే యేసు కాకుండా వేరేవాడు మరొక యేసును మీరు ప్రకటిస్తే మీరు తొందరగానే ఆకట్టబడతారు. You can be easily drawn towards another Jesus. That is not the Jesus of Bible. Hallelujah. ఎంతోమంది ఎన్నో రకాలైన యేసు ప్రభులను తయారు చేసుకున్నారు. ఒకసారి మన హిందూయిజంలో మనం చూసుకున్నట్లయితే వాళ్ళు ఏమంటారు? ఆ ఈయన దేవుడే, ఆయన దేవుడే, యేసు ప్రభు కూడా కలుపుకొని వాళ్ళతో కలిపిన దేవుడు, వాళ్ళు కల్పన కథలతో తయారు చేసిన ఆ యేసును వాళ్ళు నమ్ముతారు. ఇస్లాం మతస్థులను చూసినట్లయితే వాళ్ళు కూడా యేసు అంటారు, ప్రవక్త అంటారు, కానీ దేవుడు కాదని మరొక వారు ఇంకొక యేసును తయారు చేసుకున్నారు. మార్మోన్స్ని మీరు గమనించండి, వాళ్ళు ఏమంటారంటే యేసు ప్రభు ఒకప్పుడు మానవాడు, మానవాడు నుంచి యేసు ప్రభు ప్రమోట్ అయి దేవుడు అయినాడని మరొక యేసును వాళ్ళు తయారు చేసుకున్నారు. యెహోవా సాక్షుల యొక్క యేసు ప్రభును మనం చూసుకున్నట్లయితే తండ్రి అయిన దేవుడు యేసు ప్రభును సృష్టించినాడు, యేసు ప్రభు సృష్టికర్త కాదు అని వాళ్ళు మరొక యేసును. అంటే మన దినాలలో ఇంత, ఆ దినాలలో ఎవరికి పడితే వాళ్ళు ఏ రకమైన యేసును మీ దగ్గర తీసుకొని వచ్చినట్లయితే మీరు ఆకర్షించబడతా ఉంటారు. You are easily being carried away.
భయం అవుతుంది నాకు అంటున్నాడు. దేవునికి స్తోత్రం. పౌలు లాంటి వాడే భయపడుతున్నప్పుడు స్తోత్రం చెప్పండి ఒకసారి. మాలాంటి వాళ్ళు ఏ పార్టీ వారు? కొంతమంది అన్న సరే మీ దగ్గరనే ఉండే కదా అన్న, అరే వీళ్ళు ఇక్కడే కదా వాక్యాలు విన్నారు కదా అన్న, ఏందన్నా వీళ్ళు ఇట్లా తయారైనారు, ఏంటన్నా వీళ్ళు ఇట్లా బోధిస్తున్నారు అంటే, వాళ్ళు ఇక్కడికి చెందిన వాళ్ళు అయితే వాళ్ళు ఇక్కడ ఉండేవాళ్ళు, ఇక్కడ చెందిన వారు వారు కాదు. కాబట్టి ఒకసారి మొదటి యోహాను రెండో అధ్యాయము పద్దెనిమిదో వచనం నుంచి ఒకసారి చదవండి.
చిన్నపిల్లలారా, ఇది కడవరి గడియ, క్రీస్తు విరోధి వచ్చునని వింటిరి కదా. ఇప్పుడును అనేకులైన క్రీస్తు విరోధులు బయలుదేరి ఉన్నారు.
స్తోత్రం చెప్పండి. ఇక్కడ చూడండి, క్రీస్తు విరోధి వస్తున్నాడు తెలుసు కదా. ఇప్పటికే ఎంతోమంది క్రీస్తును విరోధించే వాళ్ళు లేయిస్తున్నారు. కానీ ఈ ఈ ఈ తర్వాత వచనంలో ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి స్పష్టంగా చూడండి,
వారు మనలో నుండి బయలు వెళ్ళిరి కానీ
వినండి. ఎక్కడి నుంచి బయలుదేరి వెళ్ళినారు వాళ్ళు చెప్పండి, గడి చెప్పాలి. ఎక్కడి నుంచి వెళ్ళినారు వాళ్ళు? వాళ్ళు మన మధ్యలోనే ఉన్నారు, కానీ మనం బోధిస్తున్న బోధలో వాళ్ళు లేరు. మన మధ్యలోనే ఉన్నారు, కానీ మన సేవిస్తున్న వ్యక్తిని, దేవుణ్ణి వాళ్ళు సేవించట్లేదు. వాళ్ళు మన మధ్యలోనే ఉన్నారు, కానీ మనలోంచి వాళ్ళు బయలుదేరి క్రీస్తును విరోధించడానికి వాళ్ళు వెళ్ళిపోయినారు. ఒకవేళ వాళ్ళు మనకి చెందిన వారైతే మనతో పాటు ఉండేవారు అంటున్నాడు. సరే ఆమేన్ చెప్పండి. ఉందా లేఖనంలో అట్లా? నేను సొంతగా చెప్తున్నానా? చదవండి.
వారు మనలో నుండి బయలు వెళ్ళిరి కానీ వారు మన సంబంధులు కారు. వారు మన సంబంధులైతే మనతో కూడా నిలిచియుందురు. అయి
ఒకవేళ మన సంబంధులైతే వాళ్ళు మనతో నిలిచి ఉందురు. దేవుని బిడ్డలారా, దేవుడు ఏ విషయాలైతే మనకు నేర్పిస్తున్నాడో చక్కగా నేర్చుకోండి. ఎంతో కాలం నుంచి మీకు తీవ్రంగా నేను చెప్తూ ఉన్నాను, బోధిస్తూ ఉన్నాను. సాతాను శ్రమల ద్వారా అన్నా దాడి చేస్తాడు, అబద్ధ బోధ ద్వారా అన్నా దాడి చేస్తాడు. మీరు చూడండి, రాను రాను ఎంతమంది శ్రమలను బట్టి రాలిపోతారో, అబద్ధ బోధను బట్టి రాలిపోతారో మీరు చూస్తూ ఉండండి. ఎందుకంటే వాళ్ళకి సమయం దేవుడు ఇచ్చినప్పుడు, మంచి నాయకులు దేవుడు వాళ్ళకి ఇచ్చినప్పుడు, మంచి సంఘం వాళ్ళకి ఇచ్చినప్పుడు అశ్రద్ధతో కూర్చొని దేవుని వాక్యంలో వాళ్ళు కట్టబడట్లేదు.
నేర్చుకోవట్లేదు, విశ్వాసంలో ఎదగట్లేదు, జాగ్రత్త పడట్లేదు. నిర్లక్ష్య వైఖరి ఏం చేసినా తెలుసా వాళ్ళని? సాతాను ఏం చేస్తున్నాడు? వాళ్ళ మనస్సులను ఆకట్టుకొని తప్పు సిద్ధాంతాల వైపున, తప్పు లేఖనాల వైపున, తప్పు దేవుడి వైపున వాడు కల్పన కథల చేత తయారు చేసిన దానిపైన ఆకర్షిస్తున్నాడు. దేవుని బిడ్డలారా, ఎంత సమయము దేవుని యొక్క వాక్యాన్ని చదువుతున్నాము? ఇక్కడ బోధిస్తున్న వాక్యాలు ఎన్నిసార్లు పెట్టుకొని వింటున్నాము, ధ్యానం చేస్తా ఉన్నాము, రాసుకుంటున్నాము, కట్టబడుతున్నాము. రేపటి దినము మీరు నిలబడకపోతే బాధ్యుడు మీ సంఘం కాదు, మీ నాయకుడు కాదు. మీరు నిలబడకపోవడానికి కారణము మీరు శ్రద్ధ తీసుకొని ఎదగకపోవడం అనే సంగతిని మీరు గ్రహించాలి. ఆమేన్, హల్లెలూయా. ఇంకొక వాక్యం చెప్పేసి నేను ముగిస్తాను. ఈ మూడు వాక్యాలు మీ ముందు తీసుకొని రావాలనుకున్నాను. రెండో కొరింథీ పదకొండో అధ్యాయము మొదటి కొన్ని వచనాలు, మొదటి యోహాను రెండో అధ్యాయము పంతొమ్మిదో వచనము, తర్వాత మొదటి తిమోతి మూడో అధ్యాయము ఆరో వచనము, ఏడో వచనం, ఐదో వచనం చూడండి. ఇక్కడ ఒక సంఘాన్ని నడిపించే నాయకుల గురించి మాట్లాడుతూ, తన ఇంటిని సరైన రీతిగా నడిపించుకునేవాడు, ఇంటివారు ఆ నాయకుడికి లోబడి మర్యాద చేయని వాడు సంఘాన్ని ఎలా నడిపించగలుగుతాడు? సంఘాన్ని ఎలా అన జాగ్రత్తగా నడిపించగలుగుతాడు? How can he manage and care for the church అని చెప్తూ ఆరో వచనంలో అంటాడు, ఈ నాయకత్వంలో ఉన్నవారు ఎవరు కూడా నూతనంగా రక్షించబడిన వాళ్ళని వాళ్ళని అక్కడ పెట్టద్దు. ఎందుకు పెట్టద్దు అంటే, నూతనంగా వచ్చిన వాడు దేవుని యొక్క వాక్యపు సిద్ధాంతంలో పరిపక్వత చెందిన వాడుగా ఉండాడు, డాక్ట్రిన్స్లో ఎదిగిన వాడుగా ఉండాడు, తన ఇంటిని సరిగా కట్టుకునేవాడు ఉండాడు. ఒకవేళ ఇంటిని కట్టుకొని వాడు, డాక్ట్రిన్లో ఎదగని వాడు ఒకవేళ తొందరగా నాయకత్వము తీసుకున్నట్లయితే, నాయకుడిగా నిలబడినట్లయితే, సాతాను వెంటనే వచ్చి వాడిని ఆయన వెనకాల ఉన్న అన్నిటినీ సర్వనాశనము చేస్తాడని లేఖనాలు చెప్తా ఉన్నాయి. అందుకోసమే తొందరపడి నాయకత్వంలోనికి ఎవరు కూడా రావడానికి ప్రయత్నము చేయొద్దు వాళ్ళు. అందుకోసమే బైబిల్ ఏం చెప్తా ఉందంటే, ఒకరు నాయకత్వంలోకి రావాలంటే చాలా కాలము వాళ్ళు దేవునిలో ఎదిగి, వాక్యంలో ఎదిగి, సాక్ష్యంలో ఎదిగి, ఎందుకంటే ఇంటిని మంచిగా కట్టుకుంటున్న వారు, ఒక స్టేజ్కి వచ్చిన వాళ్ళు, వాళ్ళు సంఘాన్ని కట్టగలుగుతారు, సంఘాన్ని నడిపించగలుగుతారు, సంఘాన్ని ఉపదేశించి ముందుకు తీసుకుని వెళ్ళగలుగుతారు. కానీ కొత్తగా వచ్చిన వాడు తన ఇంటినే సరిగా చూసుకోలేడు. కొత్తగా వచ్చిన వాడు బైబిల్ సిద్ధాంతం, దేవుని గురించి, దేవుని నేచర్ గురించి, దేవుని యొక్క విధి విధానాల గురించి ఏమి అవగాహన ఉండదు. కనుక సాతానుగాడు వచ్చి ఏం చేస్తాడండి? మనసును త్వరగా త్రిప్పివేస్తాడు. తర్వాత ఏం జరుగుతుంది? బైబిల్లో ఉంది, అక్కడ తేలేదు ఇంకా. మొదటి తిమోతి మూడో అధ్యాయము చదవండి, ఆరో వచనం చదవండి.
అతడు గర్వాంధుడై అపవాదికి కలిగిన శిక్షావిధికి లోబడకుండా
కొత్తవాడు, వాక్యం లేదు, అనుభవం లేదు, వాక్యంలో అనుభవం లేదు, కుటుంబాన్ని నడిపించే దాంట్లో అనుభవం లేదు. కొత్తవాడు ఏమవుతాడండి? సడన్గా గర్వాంధుడై, pride, he will fall into pride. నాకు మించినోడు లేడు, నాకు తెలిసినంత నీకు తెలుసా, ఆవేశము, ఆతృత, ప్యాషన్ ఉంది కానీ వాక్యం లేదు, సీల్ ఉంది కానీ వాక్యం లేదు, పునాదులు లేవు, సారం లేదు లోపల, ఇమోషనల్గా భావోద్రేకాలు ఉన్నాయి, వాక్యం లేదు. సాతాను ఏం చేస్తాడు? చదవండి, ఏం చేసినాడు సాతాను అటువంటి వాడిని?
అపవాదికి కలిగిన శిక్షావిధికి లోబడకుండునట్లు క్రొత్తగా చేరిన వాడై ఉండకూడదు.
ఎందుకంటే సాతాను ఆ రీతిగా గర్వాంధుడై పడిపోయినాడు, శిక్షకు పాత్రుడైతున్నాడైనా ఒకరోజు శిక్షించబడబోతున్నాడు. వీళ్ళు కూడా గర్వాంధులై పడిపోయి ఆయన వెనకాల ఉన్న వాళ్ళని కూడా పడవేసి వాళ్ళు కూడా శిక్షకు పాత్రులవుతారు. చదవమ్మా.
మరియు అతడు నిందపాలై అపవాది ఉరిలో పడిపోకుండానట్లు.
ఏం చేయాలండి? కొత్తగా వచ్చిన వాళ్ళని తొందరపడి నాయకత్వంలోనికి ఉంచొద్దు. ఎందుకంటే వాళ్ళు నిందల పాలై, అంటే ఆవేశంతో ముందుకు సాగినారు, మాకు మించినోరు లేరని ముందుకు సాగినారు, పడిపోయినారు, సిగ్గుకరమైన పరిస్థితి వచ్చింది, నిందల పాలైనారు. నిందల పాలైన తర్వాత ఇప్పుడు ఏమైందండి? వాళ్ళ కోసం మిగిలిందేంటి?
ఉరిలో పడిపోకుండానట్లు సంఘమునకు వెలుపటి వారి చేత మంచి సాక్ష్యం పొందిన వాడై ఉండవలెను.
హల్లెలూయా. ఇప్పుడు మీకు అర్థమవుతుందా? దేవుని బిడ్డలారా, వాక్యంలో ఎదగండి. మిమ్మల్ని మీరు సరిగా దైవికంగా కట్టుకోండి. మీ ఇంటిని మొట్టమొదటిగా కట్టుకోండి. దేవుని బిడ్డలారా, ఎంతైతే వాక్యంలో కట్టబడతా ఉంటామో, ఎంతైతే మన ఇంటిని దైవికంగా మనం కట్టుకుంటామో, సాతానికి ఏమాత్రం మనము చోటు ఇవ్వము. మనని కానీ మన ఇంటి వారిని కానీ మనసు త్రిప్పి ఆకర్షించుకొని శిక్షా విధికి కారణమయ్యేటట్టుగా, పడిపోయేటట్టుగా, నిత్య జీవితం పోగొట్టు పోగొట్టుకునేటట్టుగా ఏమాత్రము అవకాశం వాడికి దొరకదు. ఒకవేళ ఇంటికొచ్చి ఇంటి వారిని వాడు శోధించినట్లయితే, ఎక్కడా నీ దేవుడు, ఎక్కడా నీ దేవుడు ఏం కార్యం చేసినాడంటే, ఇంటి వారు తిరిగి అంటారు, యేసు ప్రభుని మేము వెంబడించింది దీనికోసం కాదు, డబ్బు కోసం కాదు, ఆస్తి కోసం కాదు, ధనవంతులు అవ్వడానికి కాదు, ఆయన మా కోసం ప్రాణం పెట్టినాడు, చనిపోయినాడు, తిరిగి లేచినాడు, అదొక్కటే మాకు చాలు, ఏదున్నా ఏది లేకున్నా మా దేవుని కోసము మేము నిలబడతామని ఇంటి వారు తిరిగి ఎప్పుడు మాట్లాడగలుగుతారు తెలుసా? అటువంటి పునాదులు కలిగినప్పుడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ చివరి దినాలు మన మధ్యలోనే ఉంటారు, కానీ మన దగ్గర ఉండరు. ఎందుకంటే మనం నడిపించబడినట్లుగా వాళ్ళు నడిపించేవారు కాదు. మీరు కూడా జాగ్రత్త వహించకపోతే దేవుని బిడ్డలారా, ఈ చివరి దినాలలో మీరు మీ ప్రయాణము, మీ కుటుంబాన్ని కూడా మీరు పోగొట్టుకుంటారన్న సంగతిని జ్ఞాపకం తెచ్చుకొని జాగ్రత్త పడండి, సిద్ధపడండి. దేవుని యొక్క గొప్ప కృప మీకు ఎల్లప్పుడూ తోడై ఉండును గాక. దయచేసి అందరం లేచి నిలబడి కళ్ళు మూసుకొని చేతులెత్తి ప్రార్థన చేద్దాం. దేవుని అడుగుదాం, ప్రభువా, నన్ను నేను కట్టుకోవడానికి ఎక్కువ సమయాన్ని కేటాయించే కృపను నాకు దయచేయి నాయన. వాక్యం చదవడం కానీ, వాక్యం బోధిస్తున్న ఆ యొక్క సందేశాలను వినడం కానీ, పదే పదే విని కట్టుకోవడం కానీ, ప్రభువా అయ్యా నాయనా నాకు సహాయం దయచేయి అని మనం అడుగుదాం. దేవుని బిడ్డలారా, ఈ దినాలలో ఏవేవో వింటున్నాము, దేని దేన్నో వింటున్నాం, దేని దేనికో చోటునిస్తున్నాం, కానీ దేవుని వాక్యాలకు మనం చోటును ఇవ్వడం లేదు. అందుకోసమే మనము మన ప్రయాణాన్ని మనం పోగొట్టుకునే స్థాయిలో. ఇప్పుడు చూడండి, కొందరు వచ్చి ప్రార్థనలో కూర్చుంటారు, కానీ వాళ్ళ మనసు దేవుని పైన ఉండదు, దేవుని వాక్యం పైన ఉండదు. పరిస్థితులు రాగానే దేవుడిని వ్యతిరేకిస్తారు. ఆ దేవుడు మేము వెంబడించమంటారు, ఆ దేవునికి వ్యతిరేకంగా మాట్లాడతారు. ఎందుకు తెలుసా? వాళ్ళలో దేవుడు లేడు, దేవుని వాక్యం లేదు కాబట్టి. మీరు కూడా ఎవరు కూడా అశ్రద్ధ వహించడానికి వీల్లేదు. చేతులెత్తి ప్రార్థన చేద్దాం.